హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చేసరికి ఒక మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ naturalvlogs అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. మన వీడియోస్ అన్నీ కూడా న్యాచురల్గా ఉంటాయి, జెన్యూన్గా ఉంటాయి. నచ్చిన వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తర్వాత చాలా రోజులు అయిపోతుంది కదండి, మన ఇంటి ముందు అదే ఒక ఇల్లు ఉంటుంది కదా, పాత ఇల్లు. అయితే అక్కడ ఏంటంటే జాంకాయ చెట్టు ఉంటుంది, మనం రెగ్యులర్గా కోసుకొని తింటూనే ఉంటాం కదా. కానీ ఏంటంటే వర్షాలు పడినప్పుడు ఎందుకనో అంత టేస్ట్ ఉండవండి, లోపల పురుగులు వచ్చేస్తాయి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, రాలిపోయి పడిపోతున్నాయి అనమాట. అందులోనూ గాలి తోలుతూ ఉంది కదా, ఇక పండిపోయినవి మొత్తం కూడా రాలి ఆ రేకుల మీద, అదే ఆ పెంకుల మీద, రేకుల మీద పడి కింద పడిపోతున్నాయి అనమాట. మనం కోసుకొని తినొచ్చు, కానీ ఏంటంటే పురుగులు ఉన్నాయండి. మనం అంత కష్టపడి కోసినా కూడా తినడానికి పనికిరావన్నమాట. అందుకని మేము ఈ మధ్య అసలు ఆ చెట్టు జోలికి వెళ్ళట్లేదు. లేదంటే కాయలన్నీ కూడా చక్కగా కోసేసుకొని తినేసేవాళ్ళము. బాగాలేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, బాగుంటే వదిలిపెట్టమనుకోండి. మనమనే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొంచెం తినే కాయలు ఏమైనా ఉన్నాయి అనగానే టక్కున కోసుకొని తినేస్తూ ఉంటాం కదా. జాంకాయలు కానీ ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే ఎవరికైనా మామిడికాయలు ఇవన్నీ చూసారనుకోండి, టక్కున ఒకటన్నా కోసుకొని తినాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. నేనైతే అంతేనండి, ఎక్కడికైనా చెట్టు దగ్గరికి వెళ్ళాను అని అంటే నచ్చినాయి అనుకోండి, చెట్టు కాయలు అని చెప్పంగానే సరే నేనైతే అస్సలు ఆగనమాట, కోసుకొని తినేస్తూ ఉంటాను. ఇంకా మీకు కూడా ఒకసారి షేర్ చేద్దాము, అసలు ఈ మధ్య జాంకాయ చెట్టు చూపించట్లేదు కదా అని చెప్పేసి చిన్న షార్ట్ అనమాట, చిన్న షార్ట్ బిట్ ఒకటి షూట్ చేశాను, మీతో షేర్ చేద్దాము అని చెప్పేసి. తర్వాత ఇంకా మేము క్లీనింగ్ పనులన్నీ చేసేసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇది వచ్చేసరికి నిన్నటి వ్లాగే అనమాట. అయితే నిన్న నాగపంచమి కదండి, పుట్టలో పాలు పోయటానికని స్వామికి అభిషేకం చేయడానికి అని చెప్పేసి చాలామంది వచ్చారు. ఇంక అట్లా అవే జరుగుతూ ఉన్నాయి అనమాట. మేమేంటంటే నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాంలే అన్నట్టుగా వెళ్ళాము. ఇంకా అలానే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం. కానీ చాలామంది అండి, రోజు కంటే ఈరోజు ఎక్కువ మంది ఉన్నారనమాట. అదే మనకి శ్రావణ మాసం వస్తుంది అంటేనే కొంచెం ఎక్కువ మంది వస్తూ ఉంటారు కదా. లేదంటే మరి ఈ టైంకి ఏమైనా ఎక్కువ మంది ఉంటున్నారేమో, మేము కొంచెం ఎర్లీగా వెళ్ళేసి వస్తామండి, ఆ టైంకి అంత ఎక్కువ మంది ఉండరు. కానీ ఇప్పుడు ఈరోజు మాత్రం శ్రావణ మాసం అనో లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదన్నా కానీ రీజన్స్ ఎక్కువ మంది ఉన్నారనమాట. నాగపంచమి, శ్రావణ మాసం, కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఈ టైంలో ఇక్కడ ఇలా చేస్తే మంచిది అని చెప్పేసి. అట్లా శ్రావణ మాసంలో బాలసుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తే మంచిది అని ఏదో ఎవరన్నా చెప్తేనో అలా మనకి కొన్ని తెలుస్తాయి కదా, అలా అభిషేకం చేయించుకోవడానికి ఏమన్నా వచ్చారేమో తెలియదు, కానీ చాలామంది ఉన్నారనమాట రోజుతో పోలిస్తే. అయితే మేము ఇంట్లో దీపం పెట్టుకోకుండా వెళ్తున్నామండి, వచ్చిన తర్వాత పెట్టుకుందాంలే అని చెప్పేసి. అందుకని వచ్చిన తర్వాతే మామూలుగా అంటారు ఇంట్లో దీపం పెట్టకుండా వెళ్ళకూడదు అని చెప్పేసి, కానీ లేట్ అయిపోతుంది. మేము ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చి ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చులే అని చెప్పేసి ముందు గుడికే వెళ్ళొస్తున్నామండి. వచ్చిన తర్వాత దీపం పెట్టుకుంటున్నాం. ఈరోజు మా ఆయనే చేశారనమాట పూజ. నేనే అంటే ఎలా చెప్పాలి, నేనే ఎక్కువ ఈ శ్రావణ మాసం కొంచెం ఈ కొన్ని రోజుల నుంచి నేనే చేస్తున్నాను. కానీ ఇంక రెగ్యులర్ డేస్లో మా ఆయనే చేస్తున్నారనమాట. శుక్రవారం శనివారాలు నాకు చాలా కష్టంగా వదిలిపెట్టారు. అందులోనూ ఈ మధ్య ఏంటంటే నేను కొంచెం పనులు ఏమైనా ఉండి పూజ చేయమన్నా కూడా నువ్వైతే నీట్గా చేస్తున్నావు, నువ్వైతే బాగా చేస్తున్నావు, నువ్వే చెయ్యి అని చెప్పేసి కూడా ఒక్కోసారి తప్పించుకుంటున్నారనమాట. కానీ ఈరోజు మాత్రం అంతా నీట్గా చేసే ఉంది. నేను ముందు రోజే అన్నీ సర్ది పెట్టుకుంటాను కాబట్టి అంతా చేసే ఉందన్నమాట. జస్ట్ దీపం పెట్టేసి పూలు అవి పెట్టేసి పూజ అయితే చేసేసారండి. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ అనమాట. పిల్లలకి మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో ఇడ్లీయే ఎక్కువ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. వాళ్ళకి తిని తిని ఏవిటేసి దోశలు పూరీలు కావాలని కూడా అడుగుతున్నారనమాట. కానీ ఏంటంటే కొంచెం హెల్త్ బాగాలేదు అనుకున్నప్పుడు కొన్ని తప్పవండి. ఇడ్లీ కానీ మజ్జిగ కానీ ఇలాంటివి ఏంటంటే మనం రెగ్యులర్గా ఇస్తూ ఉంటే పిల్లలకి కొంచెం వేడి అది తగ్గడానికి బాగుంటుంది అనమాట. ఆయిల్ ఫుడ్ పెట్టకుండా ఉంటేనే బెటర్. కానీ వాళ్ళు కొంచెం మారం చేసి కావాలి అని అంటే మనం కూడా కొంచెం చూసి చూడనట్టు వదిలేసి పెట్టేస్తూ ఉంటాం కదా. ఇంకట్లా ఎక్కువైతే కొంచెం ఆయిల్ ఫుడ్ కాకుండా ఉండేదే చూసుకొని పెడుతున్నాను. నిన్నటి వ్లాగ్లో మీకు చెప్పాను కదా, నైట్ నేను ఈవినింగ్ రొటీన్ షేర్ చేశాను కదా. అయితే సగ్గుబియ్యం నానబెట్టాను, కానీ చిద్వి నాకు అస్సలు తినాలనిపించట్లేదు అని చెప్పాడు అని అన్నాను కదా. అయితే ఇంకా నేను వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. వాడు తినను అన్నప్పుడు ఎందుకులే చేయడం అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అందుకని ఈరోజు పొద్దున్నే ఒక పక్కనేమో ఇడ్లీ వండుతున్నా, ఇంకొక పక్కనేమో సగ్గుబియ్యం కూడా కాసేద్దాము. ఇప్పుడు తినకపోయినా కొంచెం చల్లారి, ఇడ్లీ తిన్న తర్వాత కొంచెం వేడిగా కూడా తినలేం కదండి, కొంచెం చల్లారిన తర్వాత స్లోగా 10:30 11 ఆ టైంలో తింటారులే పిల్లలు అని చెప్పేసి ఫస్ట్ అయితే సగ్గుబియ్యం కూడా కాద్దాము అని ఇక్కడ పాలు కాగబెడుతున్నాను అనమాట. సగ్గుబియ్యం తీసి బయట పెట్టేశాను. బయట పెట్టి పాలు కాసిన తర్వాత ఇంక సగ్గుబియ్యం కూడా పొయ్యి మీద వేసేసానండి. ఏంటోనండి పక్కనే ఉంటాను, పాలు మాత్రం పొంగిపోతూ ఉంటాయి. పొంగడం అంటే మొత్తం పాలేం పోలేదు, జస్ట్ పైన మనకు నురగ వస్తుంది కదా, ఆ నురగ వరకు పోయిందనమాట. ఇంకా నేను వెంటనే చూసేసి స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి సగ్గుబియ్యం కూడా పెట్టేశాను అనమాట. ఇంకొకదాని తర్వాత ఒకటి పనులు అయితే అవుతా ఉన్నాయి. పిల్లలు ఇద్దరూ అయితే చక్కగా ఆడుకుంటున్నారండి సగ్గుబియ్యం అయితే. ఇంకొకటి నేను చాలా రోజుల నుంచి మీకు వ్లాగ్లో షేర్ చేస్తూ ఉన్నాను. అంటే ఎప్పుడైనా నేను స్వీట్ ఐటమ్స్ చేసినప్పుడు అలాగే మీరు గమనించారో లేదో, లాస్ట్ టైం నేను సున్నుండలు చేశాను కదా. సున్నుండలు చేసినప్పుడు కూడా నేను ఒక బెల్లం యూస్ చేశాను. అది బ్లాక్ కలర్లో ఉంది. ఎవరైనా అడుగుతారేమో అనుకున్నాను కానీ ఎవరూ అడగలేదు. కానీ అది తెలియట్లేదు, సున్నుండలు కూడా మన మినువులు కొంచెం నల్లగానే ఉంటాయి కాబట్టి ఆ డిఫరెన్స్ ఏమీ తెలియలేదేమో, ఎవరు అడగలేదనమాట. కానీ ఈరోజు కొంచెం సగ్గుబియ్యం కాస్తున్నాను కాబట్టి పాయసం కొంచెం బ్లాక్ కలర్లో ఉంది. ఎందుకంటే నేను బెల్లం అదే వాడతాను కాబట్టి ఆ కలర్లో ఉందన్నమాట. నేను ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. ఎక్కడికంటే ఇలానే సరుకులు ఏవో తెచ్చుకోవడానికి గుంటూరు వెళ్ళాం. గుంటూరు వెళ్ళినప్పుడు అక్కడ 1+1 ఆఫర్ ఏదో ఉంది అంటే ఒక ప్యాకెట్ కొంటే ఇంకొక ప్యాకెట్ ఫ్రీ, అట్లా ఆఫర్స్ అవి పెడుతూ ఉంటారు కదా మనకి సూపర్ మార్కెట్స్లో. అలా తీసుకొని వచ్చానమాట.
తీసుకొని వచ్చి అదే యూస్ చేస్తున్నా. 2 ప్యాకెట్స్ అంటే మనకు కొంచెం ఎక్కువే వస్తుంది కదా. స్వీట్ ఐటమ్స్ ఈ మధ్య కొంచెం తక్కువే చేస్తున్నాను, అంత ఎక్కువ చేయట్లేదు కాబట్టి మనకు చాలా రోజులు వచ్చింది. ఇంకా ఈ రోజు కూడా అదే వాడుతున్నాను అనమాట. సగ్గుబియ్యం అయితే నానబెట్టే ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం ఏమీ పట్టలేదు. అందులోనే కొంచెం సేమియా కూడా వేసాను. సేమియా వేసిన తర్వాత యాలుక్కాయలు కూడా కొంచెం దంచేసి అందులో వేసేస్తున్నాను అనమాట. బెల్లం ఎలాగో పొడే కాబట్టి నేను తీసుకుంది, నలగొట్టే పని లేదండి, ఒక బాక్స్లో పెట్టేసింది. ఈ లోపల పిల్లలిద్దరికి ఇడ్లీ పెట్టేస్తున్నా అండి. వాళ్ళైతే ఇడ్లీ తీసుకొని తినేస్తూ ఉన్నారు. చిద్వి టాబ్లెట్స్ వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి వాడికైతే చైత్ర తీసుకెళ్ళింది. తర్వాత చిద్వి కూడా ఇచ్చేసాను. వాళ్ళిద్దరైతే తింటా ఉన్నారనమాట. చిద్వికి బాగాలేదు కాబట్టి చైత్ర కూడా స్కూల్ కొంచెం ఎగ్గొట్టేసింది. నేను కూడా పంపించనులేండి, కానీ ఇంకా ఆమెకు కూడా వెళ్ళడం ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఈ 2 రోజులు కొంచెం హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆ సంతోషంలో పట్టలేక డాన్స్ కూడా వేసేసింది. మామూలుగా నేను ఇంట్లో టీవీ పెట్టేసి డాన్స్ వేసుకొనిరా అని అంటే చిద్వికి అసలు ఇష్టం ఉండదు అనమాట. ఇద్దండి పాయసం చూడండి ఆ కలర్లో ఉంది అంటే బెల్లం వల్ల ఆ కలర్ వచ్చింది, అంతేగాని ఇంకా వేరే రీజన్ అయితే ఏం లేదు. ఇందులో కొంచెం పాలు పోసేసానంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి పాయసం. కొంచెం టేస్ట్ విషయానికి వస్తే అంత ఏమీ బాగాలేదండి. ఇప్పుడు రెగ్యులర్గా మామూలుగా మనకి ఎల్లో కలర్ బెల్లం ఉంటుంది కదా, దానికి వచ్చినంత టేస్ట్ అయితే ఈ బెల్లానికి ఎందుకనో రావట్లేదు, నాకు నచ్చలేదు అంతగా. కాకపోతే ఉంది కదా అందుకని యూజ్ చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ పిల్లలు నేను వాయిస్ ఇచ్చేటప్పుడే గొడవ చేస్తారండి. అదే చెప్తున్నాను కదా, ఇంట్లోనే ఉన్నారు, నేను వాయిస్ ఇస్తున్నాను కదా, ఇంకా అదిగో చూడండి ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. మీకు వినిపిస్తుందా మరి బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుందో లేదో నాకు తెలీదు. నేను ఒక పక్కన చెప్తానే ఉంటా, అరే సైలెంట్గా ఉండండి రా, కొంచెం వాయిస్ చెప్పుకోవాలిరా, సైలెంట్గా ఉండండి అని చెప్పి చెప్తాను. కానీ ఇంకా పిల్లలు కదండి అలానే గొడవ చేస్తూ ఉంటారు. ఇంకా అదే పనిగా కంటిన్యూగా అరుస్తూ ఉంటే మాత్రం వెళ్ళి కొంచెం నేను కూడా భయం పెడతాను. కానీ 1-2 సార్లు అట్లా అట్లా ఈ మధ్యలో వినపడింది అనుకోండి ఏమీ అన్ననమాట. మీకేమైనా గొడవ చేస్తున్నారు అని అనిపిస్తే ప్లీజ్ అబ్బా ఇగ్నోర్ చెయ్యండి, పిల్లలు కదా కొంచెం అట్లానే గొడవ చేస్తూ ఉంటారు. తర్వాత పిల్లలకి ఇడ్లీ పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగి సగ్గుబియ్యం పాయసం కూడా ఇచ్చేసానండి. తిన్న తర్వాత ఇంకా వీళ్ళకి కొంచెం టైం దొరికిందనమాట. మధ్యాహ్నం లోపల లంచ్ తినే లోపల కొంచెం టైం దొరికింది. సరే వీడేంటంటే ఎక్కువ షిన్చాన్, డోరామాన్ ఇవేవో ఉంటాయి కదా, నాకు పేర్లు కూడా సరిగా రావన్నమాట. మోటు పట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవే చూస్తాడు. వాడికి అవే ఇంట్రెస్ట్, ఈ డాన్స్ వేయాలని కానీ ఇవన్నీ ఏమి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట వాడికి. చైత్రాకి మాత్రం బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో టీవీ రిమోట్ చిదివి దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉండదండి. మా ఆయన దగ్గర కానీ నా దగ్గర కానీ చైత్ర దగ్గర కానీ అస్సలు ఉండదన్నమాట. వాడికి ఏది నచ్చితే అదే పెట్టుకుంటాడు, అదే మొన్నటిదాకా ఏంటంటే చైత్రకి టీవీ ఆపరేట్ చేయడం రాదండి.
చూస్తాడు.
వాళ్ళన్నీ ఏది చూస్తే అదే చూసేదన్నమాట. లేదంటే ఒక్కొక్కసారి చూడకుండా పక్కకు కూడా వచ్చేసేది. కానీ ఏంటంటే ఈ మధ్య ఆమెకు కూడా టీవీ పెట్టడం వచ్చేసరికి అన్న ఇది కావాలి అది కావాలని చెప్పేసి అడుగుతూ ఉందన్నమాట. కానీ ఈమెకు నచ్చినవి అయితే అస్సలు పెట్టడు వాడు, వాడికి ఏది నచ్చితే అదే చూస్తాడనమాట. అయితే నేను చెప్తా ఉంటా, చైత్ర టీవీలో సాంగ్స్ ఏమైనా పెట్టుకొని మంచిగా డాన్స్ చేసుకోవచ్చు కదా చైత్ర అని చెప్పి చెప్తా ఉంటాను. ఆమెకు కూడా ఇంట్రెస్టే, ఇష్టమే. కాకపోతే చిద్వి టీవీ రిమోట్ ఇవ్వడు కదా, ఇంకా అట్లట్లా ఆమె కూడా కొంచెం స్లోగా ఆ వీడియోస్కి అట్లా అలవాటైపోయి అవే చూస్తూ ఉంటుంది. ఇంక ఈరోజు నేను పిల్లల దగ్గరే కూర్చున్నాను కదా, చూడండి ఎలా తిప్పుతుందో. రాదులే కానీ కొంచెం కొంచెం ఇప్పుడే కదా, ఒక్క రోజులో ఏమొస్తుంది చెప్పండి. రోజు కొంచెం చూసుకుంటా ఉంటే, రెగ్యులర్గా చేస్తూ ఉంటే వస్తుంది. ఏదో టీవీలో వాళ్ళు చేస్తుంటే చూసి ఎగురుతుందనమాట. చిద్వికి కొంచెం మంచిగా ఎంటర్టైనర్ లాగా అనమాట. అంటే వాడికి హెల్త్ బాగాలేదు, పడుకున్నాడు కదా. ముందైతే అసలు మరీ కోతి చేసినట్టు వేసింది వాడిని నవ్వించడానికి. ఇంకా నేను అదంతా కూడా ఏమి షేర్ చేయట్లేదండి, వీడియో లెంత్ ఎక్కువైపోద్ది అని చెప్పేసి. పెద్ద కోత అనమాట. ఇంకా వాళ్ళు ఎలా చేస్తుంటే అలా చేయడానికి ట్రై చేస్తుంది. చిద్వి ఏమో ఆమె డాన్స్ చూసి నవ్వుతూ ఉన్నాడు. హెల్త్ బాగాలేదు కదా మా అన్నయ్యకి, నేను నవ్విస్తాను, కోతేశాలు వేస్తాను అని చెప్పి మరీ చేసిదమ్మా, నేను నవ్వించిన అన్నయ్యని అని చెప్పేసి. ఇంకట్లా టీవీ కొంతసేపు చూసిన తర్వాత ఎలక్ట్రాన్ పౌడర్ అండి. పొద్దున్న మేము గుడికి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు చిద్వికి కొన్ని ట్యాబ్లెట్స్ అను తర్వాత ఈ ఎలక్ట్రాన్ పౌడర్ కూడా తీసుకొని వచ్చాము. 200 ml వాటర్లో ఒక ప్యాకెట్ కలుపుకొని తాగితే మంచిదంట, కొంచెం నీరసం అది లేకుండా ఉంటుంది అని చెప్పేసి తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా హాట్ వాటర్ ఒకటి పెట్టేసి వీళ్ళకి, అంటే నేను అరగంటకు ఒకసారి, గంటకు ఒకసారి నీరసం రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఇలాంటివి ఏవో ఒకటి ఇస్తూ ఉన్నా. కొంచెం మజ్జిగ రసం కానీ, తర్వాత ఎలక్ట్రాన్ పౌడర్ నీళ్ళు, ఇంకా నాకు ఆ టైంకి ఏది తోస్తే అది, ఏది మంచిదైతే అది ఇస్తూ ఉన్నాను అనమాట. నీరసం రాకుండా ఉంటుంది. ఎందుకనంటే డాక్టర్ కొంచెం ఫీవర్ ఎక్కువ ఉంది, 104 ఏమో ఉందంటండి, ఫీవర్ ఎక్కువ ఉంది. అందుకని కొంచెం రేట్ ఎక్కువ ట్యాబ్లెట్స్, డోసేజ్ ఎక్కువ ఉన్న ట్యాబ్లెట్స్ ఇస్తున్నాను అని చెప్పేసి ముందే చెప్పారు మాకు. ఒక 3 days కంటిన్యూగా వాడండి, వాడిన తర్వాత తగ్గకపోతే మనం బ్లడ్ టెస్ట్లు అవి చేయిద్దాము అని చెప్పేసి అన్నారన్నమాట. అంటే నార్మల్ వచ్చే టెంపరేచర్, నార్మల్ ఫీవర్ అనుకోండి, ఒక 3 డేస్లో తగ్గిపోద్ది. 3 days తర్వాత కూడా తగ్గలేదు అని అంటే మనం టెస్ట్లు అవి చేయించుకోవడం బెటర్. అంటే టైఫాయిడ్ అను ఇంకా వేరే వేరే ఏదైనా వైరల్ ఫీవర్స్ ఏవో ఉన్నాయి కదండి ఇప్పుడు, అవన్నీ ఏమన్నా అయితే మనకి ట్రీట్మెంట్ వేరే ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి నార్మల్గా మనం ఫీవర్కి ఏవైతే ట్యాబ్లెట్స్ ఇస్తారో అవే ఇచ్చారు. జలుబు, దగ్గు, ఫీవర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. నిన్న చాలామంది అడిగారండి, అంటే కొంతమంది అడిగారు ఏమైంది అంటే, నేను టైటిల్ పెట్టానన్నమాట, చిద్వికి బాగాలేదు ఇలాగా అని చెప్పేసి పెడితే నన్ను అడిగారు కొంతమంది, ఎలా ఉంది ఏంటి అసలు ఏమైంది అని చెప్పేసి. జ్వరం వచ్చింది అని చెప్పేసి చెప్పాను. మా ఫ్యామిలీ గురించి ఇంత కన్సర్న్ చూపిస్తున్నందుకు thank you so much అండి. కామెంట్స్లో అడిగారు ఎలా ఉంది ఏంటి ఇప్పుడు తగ్గిందా అదంతా కూడా అడుగుతున్నారు. Thank you so much అండి, మీ అందరికీ thanks చెప్పాల్సింది. అంత కేర్ తీసుకొని అంత టైం తీసుకొని మాకు మేము ఎలా ఉన్నాము ఏంటి అనేది కనుక్కుంటున్నారు. మా పిల్లల్ని మీ పిల్లల్లాగా అనుకొని అట్లా అడుగుతున్నందుకు మీ అందరికీ అయితే thanks చెప్పాల్సిందే అండి. అంత సపోర్ట్ చేసి అంత బ్లెస్ చేస్తున్నందుకు. మీరందరూ కూడా చిద్వికి తొందరగా తగ్గిపోవాలి, నార్మల్గా అయిపోవాలి అని బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి అబ్బా. నేను ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటా ఉన్నానండి. కొంచెం ఎట్లయినా పిల్లలు ఇంట్లో ఉన్నారు అని అంటే పనులు కొంచెం నార్మల్గానే నేను ఫస్ట్ వీడియోస్ వర్క్ అంటే నాకు మెయిన్ ఇదే కదా, ఇంట్లో పనులు ఒక అరగంట గంట కొంచెం అటు ఇటు చేసుకున్నా సరే ఫస్ట్ వీడియోలు ఇవన్నీ కూడా చూసుకుంటా అనమాట, పెండింగ్ ఏం లేకుండా. ఆ తర్వాతే మిగిలిన పనులు చేసుకుంటా. ఫస్ట్ పిల్లల పని అయిపోయిన తర్వాత వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత వీడియోల పని చేసుకున్న తర్వాత మిగిలిన పని ఏమన్నా ఉంటే చూసుకుంటా అండి. అట్లా నేను మేనేజ్ చేసుకుంటా ఉన్నాను. కానీ ఈ 2-3 రోజుల నుంచి కొంచెం కష్టంగానే ఉంది ఎలా అయినా. ఇంకా పిల్లలిద్దరికీ అయితే ఎలక్ట్రాన్ పౌడర్ వాటర్ ఇచ్చేసానండి, వాళ్ళైతే తాగేశారు. ఈ 2 రోజుల నుంచి నేను ఒక గ్లాస్ ఒకరికి ఇవ్వట్లేదు, ఒకరిని ఒక దగ్గరే ఉండనివ్వట్లేదు, పడుకోనివ్వట్లేదు. కానీ పిల్లలు కదండి, కొంచెం ఆడుకుంటూ ఆడుకుంటూ అట్లా వెళ్తున్నా కానీ సరే తాగిన గ్లాస్ మాత్రం ఎంగిలి తగలకుండా ఎవరి గ్లాస్ వాళ్ళకి ఇవ్వడం, ఎవరు బెడ్ మీద వాళ్ళని సపరేట్గా పడుకోబెట్టడం అలా చేస్తున్నాను అనమాట. ఏం లేదు, తొందరగా స్ప్రెడ్ అయిపోద్ది ఒకరి నుంచి ఒకరికి. అందుకని ఇదండి ఇవాళ వీడియో. నేను ఈ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నా.
మన వీడియోస్.
నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.